ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించ తలపెట్టిన సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగును విజయవంతం చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. ఈ మేరకు హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో గురువారం సాయంత్రం సీఎం కప్ నిర్వహణపై సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సీఎం కప్ తొలుత గ్రామ, మండల, జిల్లా స్థాయిలో వివిధ కమిటీల ఆధ్వర్యంలో పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అన్ని స్థాయిలలో ప్రజాప్రతినిధులను భాగస్వాములు చేయాలన్నారు. పోటీల నిర్వహణ తేదీలు, వేదికల వివరాలను ముందస్తుగా వెల్లడిస్తూ అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొనేలా చొరవ తీసుకోవాలన్నారు. ఈ పోటీలో పాల్గొనే క్రీడాకారులు ఎలాంటి అసౌకర్యాలకు గురికాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మైదానాలు సిద్ధం చేయడంతో పాటు క్రీడాకారులకు భోజనం, విజేతలకు జ్ఞాపికలు, సర్టిఫికెట్లను ప్రదానం చేయాలన్నారు. అన్ని స్థాయిలలో పక్షపాతం లేకుండా ప్రతిభావంతులైన క్రీడాకారులను ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో హనుమకొండ జిల్లా ముందంజలో నిలిచేలా చూడాలన్నారు. జిల్లా రాష్ట్ర స్థాయి పోటీలకు వేదికయ్యే హనుమకొండ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలోని మైదానాలను పూర్తి స్థాయిలో సిద్ధం చేయడంతో పాటు వసతికి సంబంధించి మరమ్మతులు సత్వరమే పూర్తి చేయాలన్నారు. అసంపూర్తి ఉన్న రెజ్లింగ్ హాల్ నిర్మాణంతో పాటు మిగతా క్రీడా సదుపాయాలను సమకూర్చాలన్నారు.
సీఎం కప్ ప్రోగ్రాంలో మనకి మల్టిపుల్ లెవెల్స్ ఉన్నాయి. విలేజ్ లెవెల్, మండల్ లెవెల్, దాని తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఉంది, యుఎల్బి సపరేట్ ఉంది. సో ఏ డేట్స్ నాడు మీరు ఏ గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు అనేది ముందే మీరు మండల్ లెవెల్లో ఫిక్సప్ చేసుకొని, వెన్యూస్ కూడా క్రీడా ప్రాంగణంలో ఏది చేస్తున్నారు, స్కూల్ గ్రౌండ్లో ఏది చేస్తున్నారని ఫిక్సప్ చేసి మీరు కొంచెం వైడ్ పబ్లిసిటీ జీపీస్లో అండ్ మండల్స్లో ఇవ్వండి. అండ్ డెఫినెట్గా అక్కడ ఉన్న యూత్ వింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయండి. అండ్ కావాల్సిన ఫండ్ మా సైడ్ నుంచి ఎంత సపోర్ట్ చేయగలుగుతామో we will provide government budget నుంచి. బట్ రిమైనింగ్ కొంచెం లోకల్ సిఎస్ఆర్ ఫండ్స్, అక్కడున్న ఇండస్ట్రీస్ ఎవరైనా లాస్ట్ టైము కొంతమంది రిఫ్రెష్మెంట్ సప్లై చేశారు, కొంతమంది టీ షర్ట్స్ ఇచ్చారు వాళ్ళ కంపెనీ పేరుతో. సో ఇట్లా I request mandal special ఆఫీసర్స్కి రేపు మీరు గూగుల్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళ ఇనిషియేటివ్స్ కూడా మీరు యాడ్ చేసుకోమని చెప్పండి. And finally time to time ఆ సెలెక్షన్స్ అనేది వితౌట్ ఎనీ కాంట్రవర్సీస్, అక్కడ సెలెక్షన్ కమిటీ ఎవరైతే ఉన్నారో కూడా పీఈటీస్ అండ్ సీనియర్ కోచెస్ని ఏసీ కమిటీ వేసుకుంటారు కాబట్టి ఎక్కడ కూడా గొడవలు డిస్ప్యూట్ రాకుండా ఆ సెలెక్షన్స్ కంప్లీట్ చేసుకొని డిస్ట్రిక్ట్ లెవెల్కి మీరు పంపించాల్సిందిగా కోరుతున్నాము. డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగే గేమ్స్ అయితే U L B and district level games సైమల్టేనియస్గా మనం చేసుకుంటాం కాబట్టి ఒకసారి వెన్యూస్ అనేది మీరు కోఆర్డినేట్ చేసి ఫైనల్ చేయండి.
అరేంజ్మెంట్స్ అట్ జేఎన్ఎస్ స్టేడియంకి మైనర్ రిపేర్స్ ఎస్టిమేట్స్ తొందరగా పంపించండి. We will take it up immediately. And cleaning అనేది నెక్స్ట్ టూ త్రీ డేస్లో కంప్లీట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము ఫ్రమ్ జీడబ్ల్యూఎంసీ సైడ్. కొన్ని గేమ్స్ ఈవినింగ్ టైం కూడా ఎక్స్టెండ్ అవుతాయి కాబట్టి లైటింగ్ అరేంజ్మెంట్స్ ఎక్కడైతే కావాలో అవి కూడా టేకప్ చేయండి, flood lights and other arrangements. And at all levels please involve public representatives. లోకల్లో ఇప్పుడు రూరల్లో సర్పంచెస్ అండ్ ఎంపీడీఓస్ లేరు కానీ బట్ ఆనరబుల్ ఎమ్మెల్యేస్కి ప్లస్ ఎంపీ గారికి, చైర్మన్స్ ఆఫ్ వేరియస్ కార్పొరేషన్స్ ఆ ఏరియా వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ చేసుకుంటూ ఈ అన్ని స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మన జిల్లాలో సీఎం కప్కి సంబంధించింది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. జిల్లా నుంచి మంచి టీం ఫామ్ అయ్యి వెళ్తేనే స్టేట్ లెవెల్లో కూడా మనకి ఇంకా ఎక్కువ ఇది మెడల్స్ అండ్ అవార్డ్స్ వస్తాయి కాబట్టి please ensure quality of selection and wide participation, that is also important. ఏదో ఒక ఇద్దరు ముగ్గురు స్కూల్ స్టూడెంట్స్ స్కూల్స్ నుంచే కాకుండా మంచి అవేర్నెస్ క్రియేట్ చేసి అందరూ పార్టిసిపేట్ అయ్యేలాగా ఎన్షూర్ చేసుకోండి. Thank you.
Chief Minister Cup two thousand twenty four district level కమిటీకి ఇచ్చేసిన మన జిల్లా కలెక్టర్ మేడం గారికి, మున్సిపల్ కమిషనర్ మేడం గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి. మనకు ఫస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ విలేజ్ లెవెల్ చేయాలి. అది వచ్చి seventh and eighth December two days. అలా మనకు ఆరు ఈవెంట్ చేసుకోవాలి. అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అంటే మనకు మెడల్స్ అండ్ సర్టిఫికేట్ ఇవ్వాలి అండ్ మిగతా గేమ్స్ సెలక్షన్ తయారు చేయాలి. అండ్ మేడం, విసిఎండి మేడం గారితో నాలుగేళ్ళు మన warangal కి అలాట్ చేయడం జరిగింది. దానికి మన డిస్ట్రిక్ట్ లెవెల్ అండ్ స్టేట్ లెవెల్కి అరేంజ్మెంట్ కొంత మన స్టేడియం కొంచెం మున్సిపల్ మేడంతో, కమిషనర్ మేడంతోనే. అందుకే అక్కడ ఏంటంటే కంపల్సరీ పిల్లలకి ఇలా పార్టిసిపేట్ చేసేటట్లు లాస్ట్ టైం చాలా బాగా పోలీస్ వాళ్ళే చాలా కొంచెం బాగుంటే కొంచెం గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
District level along with one nought eight మేము అరేంజ్ చేసుకుంటాం మేడం. మేము ప్రయర్గా ఇన్ఫార్మ్ చేస్తాం madam. Six.
Electronic media, print media రెండింటికి కవర్ అయ్యేట్టు చూస్తాం.
కాబట్టి ఈ రెండు అంశాల్లో కూడా ఎంపీడీఓని మరి తమరు చెప్పినట్టు గూగుల్ మీట్ పెడతాం మేడం, డిపిఓ గారు నేను కలిసి.
ఇంతకుముందు చెప్పిన అంటే ఎక్కడ క్లీనింగ్ జరగలేదు ఒకటి. సెకండ్, ఇప్పుడు ఎక్కడెక్కడ ప్రిమైసెస్లో క్లీనింగ్ ఎప్పుడు చేస్తారు? అండ్ చిన్న చిన్న రిపేర్స్ ఉంటే ఈ గారు మీరు కూడా ఒకసారి బ్రీఫ్ చేయండి.
Bush cleaning, whatever growth is that track, అన్ని గ్రౌండ్స్లో ఒకసారి క్లీనింగ్ టేకప్ చేయండి. విత్ ఇన్ the building ఏదైతే ఉందో డివైఎస్ఓ గారు టేకప్ చేసుకుంటారు.
ఇన్సైట్ చేసుకుంటున్నాం.
ఓకే. ఇంకొకటి, ఇప్పుడు వీళ్ళ గేమ్స్ వీళ్ళు ఎక్కడ కండక్ట్ చేసుకోవాలి? వాళ్ళ ఇండోర్ స్టేడియం అక్కడైనా మన దగ్గర చేసుకోవచ్చా?
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నది కాబట్టి ఆల్ గ్రామీణ స్థాయిలో నుంచి కూడా మండల లెవెల్లో ప్లస్ జిల్లా స్థాయిలో కూడా మంచిగా ఆర్గనైజ్ చేయాల్సి ఉంటుంది. బడ్జెట్ అనేది ఇంతకుముందు డిఓఎస్ గారు చెప్పిన సిక్స్ ల్యాక్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ అంటే సరిపోదు కాబట్టి స్పాన్సర్స్ కూడా కావాల్సి ఉంటుంది మనకు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే రూరల్ లెవెల్లో ఎస్ఐస్కు, ఎస్హెచ్ఓస్, యూత్ తోటి వాళ్ళకు బాగా కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంటుంది ఎవరు స్పోర్ట్స్ పర్సన్ ఎక్కడ ఉంటారు అనేది, ఎస్హెచ్ఓ, సిఐస్, ఎస్ఐలకు. కాబట్టి వాళ్ళని కొంచెం మోటివేట్ చేయాలి.